నార్మల్గా ఇంట్లో లైట్లు బంద్ చేసి ఉంటే వాష్రూమ్కి వెళ్ళమంటేనే మా వాళ్ళు అయితే నా పిల్లలు మమ్మీ నాకు భయం అవుతుంది నువ్వు కూడా రాయే నాతోని అని అంటారు. అట్లాంటిది పాప 6 అంటే 6 గంటలు అంటే అండి ఒక బ్రిడ్జి కింద చిన్న కేబుల్ పట్టుకొని వేలాడుతూ ఒక్కతే చిమ్మ చిక్కట్లో ఉంది అంటే నిజంగా ఔరా అనాల్సిందే ఎవరైనా సరే నిజంగా. అందుకే పిల్లలకి మనం mobile number, mother father name, address ఇవన్నీ చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించాలండి. ఎప్పుడైనా ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్లో పనికొస్తాయి. సో ఇంకా ఇంతకీ ఏమైందంట అంటే ఈ పాప వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్తోని విడిపోయి ఈ పాపతో ఉంటుందంట. సో ఈ పాపకు వచ్చేసి 13 years అనమాట. సో అలా ఉంటున్న టైంలో ఇంకొక వ్యక్తి పరిచయం అయితే తనతో లివింగ్ రిలేషన్లో ఉండి ఇంకొక పాపనైతే కనిందనమాట. సో ఇంకా పాపకి సర్టిఫికేట్స్ తయారు చేయాలి కదా. సో అలాంటి క్రమంలో పాప తండ్రి పేరు నీ పేరు పెట్టాలి రా అనేసి అంటే దానికి అతను ఒప్పుకోలేదంట. ఎందుకు ఒప్పుకుంటాడండి, ఈ మధ్యలో కట్టుకున్న వాళ్ళే సరిగ్గా ప్రతిదానికి అది చేయట్లేదు. అట్లాంటి ముక్కు మొహం తెలియనోటితో నువ్వు లివింగ్ రిలేషన్లో ఉండి రా అని అనగానే వచ్చేస్తాడతో ఒప్పుకుంటూ. సో ఇంకా తను అయితే రానని చెప్పాడంట. సో ఈ మధ్యలోనే దీంతో వాళ్ళకు గొడవలు అయ్యాయంట. తర్వాత ఇక చిన్న చితక అట్లా మాట్లాడుకోవడం అయితే చేస్తున్నారు. సో ఇక ఆ దుర్మార్గుడు ఏం ఆలోచించాడంటే అమ్మో ఇది ఎప్పటికున్నా నాకు ఇబ్బందే అవుతుంది, వీళ్ళని చంపేస్తా నాకే ప్రాబ్లం ఉండదు అనుకొని చెప్పేసి నమ్మించి వాళ్ళనైతే షాపింగ్ తీసుకుపోతా అని చెప్పి బయటకైతే తీసుకుపోయిండట. సో ఇంకా ఒక బ్రిడ్జ్ దగ్గరికి అయితే తీసుకుపోయి ఇక్కడ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది, మనం ఇక్కడ సెల్ఫీలు తీసుకుందాం అని చెప్పి ఒక పిట్ట గోడ మీద నిలబెట్టిండంట. పాపం అలా ముగ్గురిని పిచ్చోళ్ళు వాళ్ళకేం తెలుసు, గొర్రె కసాయోని నమ్మినట్టు వాళ్ళు కూడా అని నమ్మేసిండ్రు అనమాట. సో ఇంకా ఏం చేసినట సడన్గా వచ్చేసి ముగ్గురిని తోసేసి అసలు అక్కడి నుంచి చూడకుండా కనీసం వెనక్కి కూడా చూడకుండా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. కానీ అదృష్టవశాత్తు పాపం ఆ చిన్న పాప ఉన్న ఆ మదర్ అయితే అందులో పడిపోయారు. కానీ ఈ 13 years పాపనైతే వెళ్ళేటప్పుడు ఆ మధ్యలో ఒక కేబుల్ అయితే దొరికిందంట బ్రిడ్జ్ పైన నుంచి పడుతుంటే. ఆ కేబుల్ని పట్టుకొని అలా కొద్దిసేపటికి తనకైతే మొబైల్ అంటే తన పాకెట్లో మొబైల్ ఉన్న సంగతి గుర్తొచ్చి 100కి అయితే 100కి కాల్ చేస్తే నిజంగా ఆ పోలీస్ ఆఫీసర్కి కూడా హెడ్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. పాప కదా అని ఈజీగా తీసుకోకుండా ఆమె ఉన్న లొకేషన్ని ట్రేస్ చేసి అక్కడికైతే వెళ్ళి పాపనైతే రక్షించడం అయితే జరిగిందంట. నిజంగా నెటిజన్లు కూడా ఇంత చిన్న పాపకి ఇంత టాలెంట్ అంటే ఇంత బాగా ఆలోచించిందంటే చాలా గ్రేట్ అని అందరూ అనుకుంటున్నారు. నిజమే కదా, మనం కూడా అవరా అనాల్సిందే, పాపని మెచ్చుకోవాల్సిందే. ఇంతకీ ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే మెతి పరాటా చేశాను అనమాట. సో ఇంకా ఇప్పుడు నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, మంచిగా ఉంది. ఇదైతే ఏదైనా ఒక చట్నీతో అంటే మామిడికాయ పచ్చడో నిమ్మకాయ పచ్చడో ఇట్లాంటి పచ్చళ్ళతో తింటే మాత్రం పరాటా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరన్.